Hi everyone, welcome to Shiva Shakti channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ మైండ్ ఎనర్జీ and హార్ట్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. ఓకే, ఫస్ట్ మీ పర్సన్ మైండ్ ఎనర్జీ తీసుకుందాం. మీ పర్సన్ మైండ్ ఎనర్జీ మీ గురించి, మీ రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Okay, and heart energy. Okay okay mind energy, the Lovers. Okay, super. Eight of Swords and Queen of Swords. Queen of Swords clarification, the Emperor. Okay, ఎవరైతే తన లైఫ్లో క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ పూర్తిగా స్టక్ ఎనర్జీలో ఉన్నారండి. తనని కంట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ ఒక ఫీమేల్ తనని కంట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ మదర్ ఎనర్జీ అయి ఉండొచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అయి ఉండొచ్చు. పక్కాగా మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఈ స్టక్ ఎనర్జీలో తను ఎంపరర్ పొజిషన్లోకి వచ్చి ఆ సిచ్యువేషన్ నుంచి వాక్అవే చేయాలని ఆలోచిస్తున్నారు. ఓకే, పవర్లోకి వచ్చి అండ్ ఈ రిలేషన్లో రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు, రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు, తన ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, తన ప్రేమ కోసం స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. పవర్లోకి వచ్చి ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే తను స్టక్ అయి ఉన్నారో ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి వాక్అవే చేయాలని తన మైండ్లో ఆలోచిస్తున్నారు. అండ్ తన హార్ట్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. ఓకే, మీరు కాకుండా తన లైఫ్లో ఏదైతే ఆప్షన్ ఉందో, ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్, ఇక్కడ ఆప్షన్స్ చూపిస్తున్నాయి అనమాట. మీరు కాకుండా తన లైఫ్లో ఏదైతే ఆప్షన్ ఉందో ఆ ఆప్షన్ని పూర్తిగా ఎండ్ చేయాలనుకుంటున్నారు. The world, ఆ ఆప్షన్ని పూర్తిగా ఎండ్ చేసి మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీకు స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇది తన హార్ట్ ఎనర్జీ. ఓకే, మైండ్ ఎనర్జీలో కూడా సేమ్ ఉంది, హార్ట్ ఎనర్జీలో కూడా సేమ్ ఉంది. సో ఏ సిచ్యువేషన్ అయితే తనని కంట్రోల్ చేస్తున్నారో, కండిషన్స్ పెడుతున్నారో, ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర అయితే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో అక్కడ పవర్లోకి వచ్చి ఆ సిచ్యువేషన్ ఒక్కవే చేసి ఈ రిలేషన్లో రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు, రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. తన హార్ట్ ఎనర్జీలో హండ్రెడ్ పర్సెంట్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే.